ఆంధ్రప్రదేశ్కి చెందిన సీనియర్ ఐఏఎస్ అధికారి అయిన చిన్నరాయుడు కుమార్తె మాధురి సాహితీబాయి దుర్మరణం చెందింది. ఆమె ఆదివారం రాత్రి తాడేపల్లిలోని ఇంటిలో ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. తల్లిదండ్రుల ఫిర్యాదు ప్రకారం మాధురి ప్రేమించి వివాహం చేసుకున్న భర్త అయిన రాజేష్ నాయుడు నుంచి జరిగిన వేధింపులే ఈ ఘటనకు కారణమని తెలుస్తోంది. 2025 మార్చిలో ఇద్దరు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్లి అయిన కొన్ని నెలలకే భర్త నుంచి కట్నం కోసం ఒత్తిడి, మానసిక వేధింపులు ఎదుర్కొన్నట్లు మాధురి కుటుంబ సభ్యులకు చెప్పినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో 2 నెలల క్రితం ఆమెను తల్లిదండ్రుల పోలీసుల సాయంతో ఇంటికి తీసుకువచ్చారు. అప్పటి నుంచి ఆమె పుట్టింట్లోనే నివసిస్తుంది. ఆమె గది బాత్రూంలో ఉరివేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పరీక్షల కోసం మంగళగిరి ఎయిమ్స్ కు తరలించారు. మాధురి గర్భవతిగా ఉన్నట్లు కూడా ప్రాథమిక సమాచారం అందింది. మాధురి తల్లి ఫిర్యాదు మేరకు రాజేష్ నాయుడుపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. మాధురి తండ్రి చిన్నరాయుడు మాట్లాడుతూ తన కుమార్తెను రాజేష్ మోసం చేశాడని, ఉద్యోగం ఉందని చెప్పి నమ్మబలికాడని, తర్వాత పెళ్లి తర్వాత డబ్బు బంగారం కోసం వేధించాడని ఆరోపించారు. ఆమె తనను తీసుకువెళ్ళటానికి కూడా భర్త ముందుకు రాలేదని, దీనితో మాధురి తీవ్ర మనస్తాపానికి గురైందని తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగుతుంది.